జననీ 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన నా NTPC, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. మమ్ముగన్న తల్లి మా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, జడ్జెస్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు, అలాగే పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ అవార్డు అనేది గుర్తింపు అన్నమాట మనిషికి. ఏ విధంగా అంటే ఏ పని చేసినా ముందు కళాకారులతోనే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజున మనకి ఉద్యమాలు కానివ్వండి, పొద్దున్నే గుడిలో వినిపించే పాటలు కానివ్వండి, అది అమ్మవారి గుడిలో కానివ్వండి, అయ్యవారి గుడిలో కానివ్వండి, ప్రతిదీ పెళ్ళి కానివ్వండి, ప్రతిదీ ఏదైనా కానీ ఒక పాటతోనే స్టార్ట్ అవుతుంది. అది ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం ఇప్పటికి జాగృతి పెట్టి 9వ సంవత్సరం, సంవత్సరంలో ఏదో ఒక రోజున అవార్డ్స్ మాత్రం మహిళా దినోత్సవం రోజున ఎక్కువ సార్లు ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మాకు వెన్ను వెంటుండి ఇప్పుడు నేను హ్యూమన్ రైట్స్లో నాకు మన మాధవాచారి గారు 29 రాష్ట్రాలకి మహిళా అధ్యక్షురాలుగా నువ్వు ఉండక్క అని చెప్పేసి నన్ను ప్రోత్సహించి వాళ్ళ హ్యూమన్ రైట్స్లో కూడా నన్ను తీసుకోవడం జరిగింది. మీరు ఎన్నో సేవలు చేస్తున్నారు, ఎంతమందికో ఏవేవో మీ తోచని అన్నీ మీ దగ్గరికి వస్తే మీరు ఎవరినైనా సరే కాదనకుండా మీ హృదయానికి మేమందరం కూడా మంచి మనసుతో మిమ్మల్ని దీవించాలనుకున్నాము, దీవిస్తున్నాము. అది కాదక్క గారు, మీరు స్మారక అవార్డు. ఎందుకంటే మనకి మన దేశం గురించి మనకి కావాల్సిన ఉపాధి ఏదైనా ఉంది అంటే మన వీరు అమరులైనటువంటి వారితోనే సాధ్యమైనది. ఎందుకంటే అమరులు మన కోసం ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా మన కోసం త్యాగాలు చేసినటువంటి అమరులు, వాళ్ళ పుణ్యానే మనం ఈరోజు ఇంత మంచిగా ఉన్నాము. కాబట్టి మనం ఈరోజు స్మారక అవార్డు ఇద్దాం అక్క. అందరం కలిసి మనం చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ మన కళాకారుల్ని మనం వాళ్ళని గ్రహించి వాళ్ళ యొక్క కళని మనం, ఎందుకంటే వాళ్ళ కళని గుర్తించాలి. వారి కళతోనే స్వతంత్రం వచ్చింది, వాళ్ళ కళా రూపంతోనే మనం ఏది చేసినా ముందుకు జరుగుతుంది అని చెప్పి నాకు ముందుండి ప్రోత్సహించినటువంటి గొట్టిముక్కల మాధవాచార్య గారు, నేషనల్ హ్యూమన్ రైట్స్ National Human Rights founder and president. ఆయన కూడా చాలా మంచి పనులు చేస్తున్నారు. ఏ విధంగా అంటే మన భారతదేశం ముందుకెళ్ళాలంటే మనం ఎటువంటి అన్యాయాన్ని ఇప్పుడున్న పరిధిలో మనం అన్యాయాన్ని వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి మనం ఆపలేము. కాబట్టి స్ప్రెడ్ అయిపోయి ఉంది. దాన్ని తగ్గించాలి అంటే ఇంకొక 20 సంవత్సరాల తర్వాత మనం ఆ ఏదైతే అన్యాయాలు అక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో అవి తగ్గించాలంటే చిన్న పిల్లల్లోనే మనం ఆ యొక్క మంచి ఆలోచన, చదువు, జ్ఞానం, చదువుతో పాటు జ్ఞానం ఉండి జ్ఞానంతో పాటు జ్ఞానవంతమైన కుటుంబాన్ని పిల్లల్ని బయటికి తీసుకొస్తే మన భారతదేశం మొత్తం కూడా అవినీతి తగ్గుతుంది అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం సేవ చేస్తాం, ఒకరికి బాగోపోతే వెళ్ళి మాట్లాడతాం, వాళ్ళకి కావాల్సిన సేవా సహాయం చేస్తాం. ఫస్ట్ వాళ్ళకి ఆ బాధలు రాకోకుండా ఆ ఇబ్బందుల్లో పడుకోకుండా మారిస్తే మన దేశం చాలా బాగుపడుతుంది. ఎందుకంటే ఇబ్బందులకి గురి కాకూడదంటే ఫస్ట్ మనం హ్యాపీగా ఉండాలి, మన ఆలోచన హ్యాపీగా ఉండాలి, మనం అందరం కూడా మంచి జ్ఞానవంతులమై ఉండాలి. కాబట్టి మనం అందరం జ్ఞానవంతులు అవ్వడానికి పోరాటం చేస్తున్న తమ్ముడు గారికి, నేను తమ్ముడు గారే అంటాను, ఆయనకి శిరసు వంచి నమస్కరిస్తున్నాం. ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులు అందరూ కూడా గాన కోకిలలు. మీరందరూ కూడా ఒక పాట పాడితే చనిపోయిన వాళ్ళకు కూడా ఊపిరి వస్తుంది అంటమ్మా, చనిపోతున్నాము అనుకున్న వాళ్ళకు కూడా. అట్లాంటి మంచి గాయకులు ఇక్కడ మన కొండలరావు తమ్ముడు గారు అతి తక్కువ కాలంలో నాకు కనిపించారు. కానీ ఆయన పాడుతుంటే నిజంగా ఎంత బాధలో ఉన్నా రిలాక్స్ అయిపోతాం మనం. ఎట్లా అంటే రెండు గొంతులతో పాడగలుగుతారు తమ్ముడు గారు. ఆయన ఈ రోజున ఇట్లా మేము ముగ్గురు కూర్చుని మాట్లాడుతుంటే, అక్క కళాకారులు నా దగ్గర చాలా మంది ఉన్నారు, మీరు కళాకారులను గుర్తిస్తానంటున్నారు, దాంట్లో నా వంతు భాగంగా ఈ ప్రోగ్రాం నేనే ముందుకు తీసుకెళ్తాను, నేను దానికి అయ్యే ఖర్చు మీకు చెప్తానంటే మేము దానికి సహకరించాం తప్ప ఈ రోజున ఈ వేదికను ఇంత దూరం తీసుకొచ్చినటువంటి నా తమ్ముడికి మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఉండాలి. రేపటి రోజున మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆ కార్యక్రమం వాళ్ళదే కదా, వాళ్ళే వచ్చి నాది అని భుజాల మీద వేసుకొని ప్రతిదీ ఇక్కడ అవార్డుల దగ్గర నుంచి, ఈ హాల్ దగ్గర నుంచి, పిలిచే గెస్టుల దగ్గర నుంచి, పాడే సింగర్స్ దగ్గర నుంచి కూడా తనే మొత్తం ఆలోచన చేసి తన పరిధిలోనే ఇదంతా జరిపించి నడిపించారు. నేను అయ్యే ముందు వచ్చాను, కానీ ఈ ఆలోచన వచ్చి మీ అందరికీ అవార్డ్స్ ఇస్తుంటే నాకు నిజంగా లోపల లోపల ఏడుపు కూడా వస్తుంది. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఈ వేదిక మీద మా శ్రీనన్న, మా నరసింహన్న, అట్లానే మా కృష్ణ తమ్ముడు, అట్లానే లాయర్లు, ఇంకా మేధావులు చాలా మంది ఉన్నారు. మా శ్రీనాన్న గారు ఉన్నారంటే ఇంట్లో కూర్చోరు ఎప్పుడు, ఏదో ఒకటి వికలాంగులు.